ఫ్రెండ్స్, ఇంటి ముందుకి అల్లం ఎల్లిగడ్డ వచ్చింది ఫ్రెండ్స్. నూట యాభైకి రెండు కిలోలు, చాలా బాగుంది. చూడండి, ఇంత పుచ్చులు కూడా లేవు, చాలా బాగుంది. అయితే నేను తీసుకున్నాను. ఎన్ని కిలోలైనా పట్టు వదల లేవకుండా చదువైనా ఏవైనా ఏ పనైనా మార్నింగ్ కూర్చుంటే ఈవినింగ్ వరకైనా లేవకుండా తీస్తా. అయితే టకాటకా లేచేసి పొద్దున్నే లేచిన, బ్రష్ చేసిన, వాకిలి ఊడ్చిన, ఇల్లు ఊడ్చిన, బోళ్ళు తోముకున్న, టీ పెట్టుకున్న, టిఫిన్ చేసుకున్నా, టిఫిన్ చేసుకొని తిన్నా, టీ తాగిన. ఇక కథం ఫ్రెండ్స్. బోళ్ళు ఉంటే కొన్ని మళ్ళీ తోముకున్నా, అన్నీ చేసేసుకొని కూర్చున్న పొద్దున్నుంచి ఇప్పటి వరకు. చూడండి, ఇవన్నీ ఒలిసిన తర్వాత ఇవి తీసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక ఇక ఈరోజు ఒకటే టార్గెట్, మధ్యాహ్నం వరకు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పెట్టాలి. ఇది ఫ్రెండ్స్. ఇక ఇది కాసేపు పక్కకు పెడతా. ఇక పక్కకు పెట్టి ఇక మిగతా పనులు ఉంటాయి కదా, మళ్ళీ లంచ్ కోసం ప్రిపేర్ చేయాలి కదా, మళ్ళీ దానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంతేనా? ఉంటే కనుక లైక్ చేయండి. Bye friends.